నమస్తే, welcome to studio four news. Vijaya Sankalpa Sabha యాత్రలో పాల్గొన్న రఘునందన్ రావు కామెంట్స్. సంగారెడ్డి జనాన్ని బహిష్కరించిన వ్యక్తి మళ్లీ ఏ ముఖం పెట్టుకుని నియోజకవర్గానికి వస్తారు? అతను పకీరో ఏవో మాటలు మాట్లాడుతూ ఉంటారు. గత రెండు రోజులుగా గాంధీ భవన్ లో కూర్చొని పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. బీజేపీ బీఆర్ఎస్ పొత్తు అని ముఖ్యమంత్రి చెప్పడం హాస్యాస్పదమని రేవంత్ రెడ్డి. అసలు నువ్వు ఏ పార్టీకి అధ్యక్షుడివి? పదిహేడు పార్లమెంట్ స్థానాలు బీజేపీ కైవసం చేసుకుంటుంది. అందుకే బట్టకాల్చి మీద వేసే ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి మీరు పనిచేశారు, కానీ బీజేపీ ఏ పార్టీతో పొత్తు పెట్టుకోలేదు, పెట్టుకోదు. తెలంగాణలో పదిహేడు స్థానాల్లో బీజేపీ ఒంటరి పోరాటం చేస్తుంది. పిచ్చి వాళ్ళ మాటలు నమ్మకండి. పది సంవత్సరాలు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ సంగారెడ్డి నియోజకవర్గానికి ఏమీ చేయలేదు. సంగారెడ్డికి వచ్చిన నిధులతో సిద్దిపేట అభివృద్ధి చేసుకున్నాడు హరీష్ రావు. ఇక గత ఎన్నికల సమయంలో జగ్గారెడ్డి ఎన్ని మాయ మాటలు చెప్పాడు. మెట్రో రైలు అని కాలేజీలు ఏం చేశారు?
విజయ సంకల్ప జరిగినటువంటి రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో ఇక్కడ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారికి, పార్లమెంట్ కన్వీనర్ సంగమేశ్వర్ గారికి, జిల్లా అధ్యక్షురాలు గోదావరి గారికి, నేటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు వంటి మిత్రులందరికీ కూడా పేరు పేరున స్వాగతం తెలియజేస్తూ ర్యాలీని ముందుకు నడపాల్సిందిగా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను. తమ్ముడు ఇక్కడ నిల్చోవద్దు, దయచేసి వెహికల్స్ ఎక్కి ర్యాలీ స్టార్ట్ చేయించాలి దయచేసి.
వెనకాలన్న వెహికల్స్ కూడా వెనకాల వెహికల్ ముందుకు.
ధర్మానికి దారి చూపే దయగల.
గౌరవనీయులు ఆలయ నరేంద్ర గారు పంతొమ్మిది.
ఒక్కరు కూడా స్టేట్ని అధ్యక్షత వహించాలని చెప్పేసి జిల్లా అధ్యక్షులు గోదావరి అంజిరెడ్డి గారికి, కంది మండల్ పాపన్న గారు, కొండాపూర్ మండల్ శ్రీకాంత్ గారు.
అబ్కి బార్
జిల్లా కార్యాలయ సెక్రటరీ విజయ్ గారు మరియు ఇక్కడ విచ్చేసిన మండల అధ్యక్షులు, టౌన్ అధ్యక్షులు, అదేవిధంగా సీనియర్ నాయక చెల్లెలకు, అన్నా చెల్లెలకు, మీడియా మిత్రులకు, print media and electronic media, ఔర్ ఏక్ బార్, ఔర్ ఏక్ బార్.
ఈరోజు సంగారెడ్డి పర్యాటక అలాగే ఈశాన్య రాష్ట్రాల ఇన్ఛార్జి ఇస్తున్నటువంటి అన్న రఘునందన్ అన్న గారికి ప్రత్యేకంగా ఎంఆర్పిఎస్ సంగారెడ్డి జిల్లా తరపున ప్రత్యేకంగా విజయ సంకల్ప యాత్ర చేస్తున్నటువంటి వర్గీకరణకు అక్క గోదావరక్కకు అలాగే ఈ సంగారెడ్డి నియోజకవర్గం మాత్రమే మీ దృష్టికి తీసుకొస్తా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎంఆర్పిఎస్.
సాధిద్దాం, సాధిద్దాం, అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం. అబ్కి బార్, అబ్కి బార్, అబ్కి బార్, అబ్కి బార్, అబ్కి బార్. భారత్ మాతా की జై శ్రీరామ్.
పదిహేడో స్థానం నుంచి ఇవాళ మూడు నంబర్ త్రీ మనము ప్రపంచంలో ఆర్థికంగా ఎదిగినాం. మనము ఫైవ్ ట్రిలియన్ డాలర్ ఎకానమీగా అభివృద్ధి చెందడానికి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతదేశం.